ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 90, మూడవ భాగం. నా 36 కపాలాల యానం. ఇదిలా ఉండగా కొన్ని వారాల తరువాత ఒకరోజు నా ధ్యానం కాస్త అత్యంత తీవ్రమైన ధ్యాన స్థితిలోకి వెళుతూ ఉండగా టెంపుల్ రన్ ఆట మొదలైంది. ఏవో దృశ్యాలు కనిపిస్తూ అవి నన్ను దాటుతూ వెళ్తున్నాయి. ఇంతలో ఒక బల్లి కనిపించింది. అటుపై ఒక చేప కనిపించింది. అటుపై ఒక పాము కనిపించింది. అటుపై గుడ్లగూబ, హంస, తేలు, గబ్బిలం, కుక్క, గుర్రము, ఏనుగు, ఆవు కనిపించినాయి. అటుపై ఒక మనిషి కనిపించాడు. అంటే గుడ్లు పెట్టే జీవులు మొదలై పిల్లల్ని పెట్టే జంతువుల దాకా ఈ దృశ్యాలు ఉన్నాయి అని నాకు అనిపిస్తూ ఉండగా ఒక మానవ కపాలం కనిపించింది. కపాలం నోటి నుండి ఎర్రటి మాంసపు ముద్దలు పడుతున్నట్లు క్లియర్గా కనిపించింది. ఇది తెరిచి ఉన్న నోట్లోకి నేను పోతున్నట్లుగా ఆ నోరు నన్ను దాటి వెళుతున్న దృశ్యం కనిపించింది. ఈ లోపల మరొక మానవ కపాలం కనిపించింది. దీనిలో నోట్లోకి వెళ్ళటం, మరొక మానవ కపాలం కనపడటం జరిగింది. సుమారు 11 మానవ కపాలాలు దాటడం జరిగిందని నాకు అర్థం అయ్యింది. అంటే స్థూల శరీర కర్మలు దాటడం జరిగినదే అనుకునే లోపులోనే మరో మానవ కపాలం దర్శనమిచ్చింది. విచిత్రం ఏమిటంటే ఈ కపాలమునకు కుడి చెవి రంధ్రం మాత్రమే తెరుచుకొని మిగిలిన కళ్ళు, ముక్కు, నోటి రంధ్రాలు, ఎడమ చెవి రంధ్రం మూసుకొని ఉన్నాయి. ఈ కుడి చెవి రంధ్రంలోనికి నేను ప్రవేశించటం జరిగింది. తరువాత దీని లోపల మరో మానవ కపాలం కనిపించింది. దీనికి కూడా కుడి చెవి రంధ్రమే తెరుచుకొని మిగిలిన రంధ్రాలు మూసుకొని ఉన్నట్లుగా కనిపించింది. ఇలా 9 కపాలాలు దాటుకోవటం జరిగింది. అంటే నవబ్రహ్మ కపాలాలు అయ్యి ఉండాలి. అనగా నవగ్రహ లోకాధిపతులు అయ్యి ఉండాలి. ఇవియే సూక్ష్మకర్మలు అని నాకు అర్థం అయ్యింది. అంటే కాశీక్షేత్రంలో కుడి చెవి పైకి పెట్టుకొని ఆకాశం కేసి చనిపోయే జీవులన్నీ కూడా ఈ కపాల లోకాలకి అనగా నవగ్రహ లోక వాసులుగా, నామరూప దైవాలుగా సూక్ష్మకర్మలు చేస్తూ ఉంటారని నాకు స్ఫురణ కలుగుతూ ఉండగా మరో మానవ కపాలం లీలగా కనిపించింది. ఈసారి కపాలం అన్ని రంధ్రాలు మూసుకొని ఉండగా త్రినేత్రం ఉన్న చోట ఒక చిన్న రంధ్రం ఉన్నట్లుగా కనిపించసాగింది.
అది కూడా అడ్డంగా ఈ రంధ్రం ఉన్నది. ఈ రంధ్రంలోనికి నేను ప్రవేశించటం జరిగింది. ఇలాంటివి సుమారుగా 7 కపాలాలలోనికి నేను ప్రవేశించటం జరిగింది. అంటే ఇవి కారణ బ్రహ్మ కపాలాలు అయి ఉండాలి అని అనుకునే లోపుల మరొక మానవ కపాలం కనిపించింది. ఈ కపాలమునకు బ్రహ్మరంధ్ర ప్రాంతమే తెరుచుకొని ఉండగా మిగిలిన అన్ని రంధ్రాలు మూసుకొని ఉన్నట్లుగా లీలగా కనిపించసాగింది. నేను కాస్త తెరుచుకొని ఉన్న బ్రహ్మరంధ్రంలోనికి ప్రవేశించగానే అందులో ఇలాంటి మరొక బ్రహ్మ కపాలం కనిపించింది. ఇలా మరో 8 బ్రహ్మ కపాలాలు దాటుకోవటం జరిగింది. అంటే ఇవి సంకల్ప కర్మలు నిర్వహించే అష్టబ్రహ్మ కపాలాలని నాకు అర్థం అయ్యే లోపుల ఏమీ లేని, ఎవరూ లేని, వెలుతురు చీకటి మధ్యస్థంగా ఉన్న గాఢాంధకార శూన్యం లాంటి వాతావరణ స్థితి లీలగా కనిపించసాగింది. చూస్తే ఏమీ లేదు, ఎవరూ లేరు. ఏదో ఉన్నట్లుగా, ఏదో తెలియనిది ఉన్నట్లుగా లీలగా నాద ప్రక్రియ లాంటి గుండె చప్పుడు లాంటి శబ్దం వినిపించసాగింది. శ్వాస యొక్క గమనంలాగా, గుండె యొక్క శబ్దంలాగా, నిశ్శబ్ద నాదంలాగా లీలగా వినపడసాగింది. చుట్టూ చూస్తే ఏమీ లేదు. ఒక ఎడారిలో రాత్రిపూట ఎలా ఉంటుందో అలా ఉంది. కానీ ఈ శబ్దనాదం ఎక్కడి నుండి లీలగా వినపడుతుందో నాకైతే అర్థం కాలేదు. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి నా స్థూల శరీరం కాస్త చాలా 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 తీవ్రమైన కంపన స్థితికి గురవుతోందని అర్థం అయ్యింది. సాధన 242 నిమిషాలకు దగ్గరికి వస్తుంది అని నేను గ్రహించే లోపుల కనిపించే శూన్యం కాస్త మధ్య భాగంలోనికి వచ్చినట్లుగా నాకు అనిపించసాగింది. అంటే పరమశూన్యమునకు నేను చేరుకున్నానని గ్రహించే లోపుల పిండి రేణువు లాంటి పరిమాణంలో ఉన్న ఒక మానవ కపాలం కనిపించింది. విచిత్రం ఏమిటంటే దీనికి అన్ని రంధ్రాలతో పాటు తెరిచి ఉన్న బ్రహ్మరంధ్రం కూడా మూసుకొని ఉన్నట్టుగా కనిపించసాగింది. కాకపోతే ఈ ఏకబ్రహ్మ కపాలం చుట్టూ ఏవో రెండు భ్రమర కీటకాలు తిరుగుతున్నట్లుగా, ఒక అణువు చుట్టూ ఒక ఎలక్ట్రాన్, ప్రోటాన్ తిరుగుతున్నట్లుగా తిరుగుతూ రెండు బిందువులు ఆయా కక్షలలో పరిభ్రమిస్తున్నట్లుగా చాలా స్పష్టంగా కనపడుతోంది. అనగా ఒకసారి ఈ రెండూ కూడా అప్పుడప్పుడు ఈ ఏకమూల బ్రహ్మ కపాలంలో కింద భాగంలో ఢీకొన్నప్పుడు విశ్వసృష్టి జరుగుతున్నట్లుగా, అదే ఈ కపాలం యొక్క తలభాగం పైన బ్రహ్మరంధ్రం పైభాగంలో ఢీకొన్నప్పుడు నాశనం జరుగుతున్నట్లుగా లీలగా ఆ విషయాలు కనపడుతున్నాయి.
అంటే ఈ రెండు బిందువుల్లో ఒకటి ప్రకృతి పురుషుడిగా, అలాగే మరొకటి ప్రకృతి స్త్రీమూర్తి అయి ఉండాలని నేను అనుకుంటూ ఉండగా, ఒక బిందువులో పురుషుడిగా నా ముఖం కనపడితే మరొక బిందువులో స్త్రీమూర్తి రూపంలో నా జిజ్ఞాసి ముఖం స్పష్టంగా కనిపించేసరికి, అంటే ఇన్నాళ్ళుగా మేమిద్దరమే ప్రకృతి పురుషుడు స్త్రీమూర్తిగా ఉండి అసత్యమైన విశ్వమును సత్యముగా నిజమైనదని జీవనాటకమును నడుపుతున్నామని తెలియగానే, నిజానికి మూల ప్రకృతి ఎప్పుడో నిశ్చల స్థితిలోనే, అది కూడా ఏకమూల బ్రహ్మ కపాలంగా సర్వరంధ్రాలు మూసుకొని ఉన్నదని, ఇప్పుడు కూడా కేవలం మౌనంగా సాక్షిభూతంగా సంపూర్ణ కపాల మోక్షం స్థితిలోనే సర్వకర్మ నివారణ స్థితిలో ఉన్నదని, ఆలోచన భావననే గుణాల వలన ఈ రెండు బిందువులు ఏర్పడినట్లుగా, అనగా నిరాకార ఆకార పరబ్రహ్మలుగా ఉన్నట్లుగా మనకి మనమే నిజమని సత్యమని నేను ఎవరిని అనే తెలుసుకోవాలన్న తపన తాపత్రయాలు, నేను ఆత్మనే, నేను ఆత్మనే, నేను ఆత్మ కాదు అని తెలుసుకోవాలని అలా ఆలోచిస్తున్నామని, దానికోసం మనకి మనమే సాకార పరబ్రహ్మలుగా సంకల్పలోక వాసులుగా ఉండి అక్కడి నుండి మొదలై భూలోకవాసులుగా జన్మలెత్తినామని, ఎప్పటికీ మన నిజస్థితిలో ఉంటే ఏమీ లేదు, సర్వం శూన్యం అనే నిశ్చల స్థితిలో మన మనస్సు ఉంచితే అప్పటికే సత్యంగా కనిపించే విశ్వం కాస్త అసత్యంగా కనిపిస్తుంది. నిజానికి ఎవరైనా ఇట్టి సాధనా స్థితికి వస్తే వారికి మాత్రమే ప్రకృతి పురుషుడుగాను లేదా ప్రకృతి స్త్రీమూర్తిగా ఎవరికి వారే కనపడతారు. అందరూ కూడా శూన్యబ్రహ్మలే, అందరూ సంపూర్ణ కపాల మోక్షధారులే. కానీ మనం చనిపోయిన విషయం ఎలాగైతే మనకి తెలియదో అలాగే మనకి సంపూర్ణ కపాల మోక్షం పొందిన విషయం అసలు మనకి కూడా ఎన్నటికీ ఎప్పటికీ తెలియదు. తెలిస్తే మనకి మరణం వచ్చినట్లు కాదు కదా, మరణం పొందినట్లు కాదు కదా. మనకి ఆలోచన సంకల్పం ఎలా వస్తున్నాయి అనే సందేహం చాలామందికి వస్తుంది. శూన్యంలో ఓంకార తుంకార నాదం వలన ఈ మూల ఏకబ్రహ్మ కపాలమునకు ఉన్న ఆకర్షణ శక్తి వలన ఈ నాదాలు కలిసిపోయి నాదబిందువులుగా మారి ఈ కపాలం చుట్టూ తమ ప్రమేయం లేకుండా సాక్షిభూతంగా ఏమీ తెలియని వాటిలాగా పరిభ్రమిస్తున్నాయి. విచిత్రం ఏమిటంటే ఇక్కడ నాశనం చేయటానికి ఏమీ లేదు, నాశనం అయ్యేది ఏమీ లేదు, నాశనం చేసేది ఏమీ లేదు. శబ్దమును ఏమి నాశనం చేయగలవు? ఎందుకంటే అది అనాహతానాదం, పుట్టుక లేనిది. కనిపించే కపాలం అది నిజం కాదు. అది ఎప్పుడో నాశనమయ్యే అత్యంత రూపానికి వచ్చింది. మన బుద్ధి వలన అది కనపడుతోంది. ఇది కాస్త బుద్ధి అతీత స్థితిలోనికి వెళితే ఈ కనిపించే పిండిరేణువు కపాలం కూడా కనపడదు. పిండిరేణువు బ్రహ్మ కపాలం కూడా కనిపించదు. అంటే కనిపించే కపాలం అది ఎప్పుడో నాశనమయ్యే అత్యంత రూపానికి వచ్చింది. అంటే ఆరడుగుల దేహమును కాలిస్తే ఎలాగైతే బూడిద వస్తుందో అలా అడుగు నుండి పిండిరేణువు కపాలం దాకా మారింది. అంటే జీవమైన బ్రహ్మ పదార్థం నుండి నిర్జీవమైన త్రస్యరేణువుకి వచ్చింది. దానిని నాశనం చేయడానికి ఏమీ లేదు. ఈ శబ్దనాద ప్రకంపనాల వలన మన శూన్యమైన మనస్సు కాస్త చంచలమై ఏదో ఉందని, ఏదో కావాలని, ఏదో తెలుసుకోవాలని, ఏదో పొందాలని అనేకమనేక ఆలోచనలు చేస్తుంది. తద్వారా మనకి స్పందనలు, ఆలోచనలు, సంకల్పాలు, ఆశలు, ఆశయాలు, భయాలు, ఆనందాలు, మాయలు ఇలా వివిధ రకాల శరీరాలు ధరిస్తూ నానా కష్టాలు పడుతున్నారు. ఆనందపడుతున్నామని బాధపడుతున్నాము. అపస్మారక స్థితిని పొంది మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తుతూనే ఉన్నాము. నిజానికి మనం లేము, మన జన్మలు లేవు, ఏమీ లేవు, ఏమీ లేదు, శూన్యమే ఉంది. కనిపించే విశ్వమంతా ఎప్పుడో శాశ్వతమైన శాశ్వత మరణస్థితి ఆదిలోనే పొందింది. అంటే ఆదిలోనే ఏకకాలంలో పుట్టటం, పెరగటం, చనిపోవటం జరిగిపోయాయి. 36 కపాలాలు కాస్త రికార్డు దృశ్యంగా కాలచక్రం ద్వారా మనకు చూపిస్తున్నాయి. ఎవరైతే నేను లేను అని తెలుసుకుంటారో వారి రికార్డు దృశ్యాలు కాలచక్రం నుంచి తొలగించబడతాయి, నాశనం చేయబడతాయి. అందుకే ఎవరికి వారే సాధన చేసి నిజ జ్ఞానమును పొందాలని చెప్పినది. ఎందుకంటే నువ్వు లేవు అంటే మీరు నమ్ముతారా? నమ్మరు కదా, నమ్మలేరు కదా. అదేంటి, నాకు ఇల్లు ఇల్లాలు ఉన్నాయి, ఆస్తులున్నాయి, పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, భర్త ఉన్నాడు, తల్లిదండ్రులు అత్తమామలు ఉన్నారు, నా పందుంది, నా బూడిదుంది అంటారు కదా. ఎవరికి వారే మాకులాగా ఈ సాధనా స్థితికి వస్తే గాని నమ్మక తప్పదు. ఎప్పుడో మనం చనిపోయిన వాళ్ళమని, సంపూర్ణ కపాల మోక్షం పొందిన వాళ్ళమని తెలుసుకోక తప్పదు.
అంటే నేను ఎప్పుడో చనిపోయాను, నేను లేను అని జ్ఞానస్ఫురణ కలుగుతూ ఉండగా మూలబ్రహ్మ కపాలం నుండి తిరిగి 3 కపాలాలు, అటుపై 5 కపాలాలు, అటుపై 7 కపాలాలు, అటుపై 9 కపాలాలు, అటుపై ఏకాదశి కపాలాలు కనపడుతూ మొత్తం 36 కపాలాలు ధరించి ఉన్న ధ్యాన ముద్రలో ఉన్న ఒక అస్థిపంజరం లీలగా కనపడుతూ, అంటే నా సాధన అంతా అనగా నా బ్రహ్మరంధ్రంలో ఉన్న 36 కపాలాలు లోపల నేను కాస్త వివిధ రకాల శరీరాలతో 48 రోజుల పాటు సంచారం చేసినానని, చివరికి ఏకముఖ బ్రహ్మ కపాలం చేరుకొని నేను లేను అని తెలుసుకొని జ్ఞానస్ఫురణ పొందినానని, తద్వారా ఈ 36 కపాలాలలో నిక్షిప్తమైన నా జ్ఞాపకాల యొక్క పంచకర్మల శరీరాల రికార్డు దృశ్యాలను చూస్తూ వాటిని నివారణ చేస్తూ నాశనం చేసుకున్నానని, అందరూ కూడా నాలాగే ఎప్పుడో సంపూర్ణ కపాలమోక్షం స్థితిని పొందినారని, నాకులాగానే అపనమ్మకం వలన సాధన చేసుకుంటున్నారని, సాధన పరిసమాప్తి సమయంలో మన మెదడు తట్టుకోలేని స్థితికి వెళ్ళినప్పుడు బలహీనత మహామాయలో పడుతున్నారని, తద్వారా అప్పుడు దాకా తాము పొందిన జ్ఞానమును అపస్మారక స్థితి వలన మర్చిపోవటం జరుగుతోందని, మళ్ళీ కదా మొదటికి వస్తుందని, సాధనను కూడా ఎక్కడా ఆపకూడదు అని నిరంతరం ఓంకారనాదం చేస్తూ ఉంటే ఆ నాదము ఉండే శూన్యస్థితికి మనల్ని తప్పకుండా తీసుకువెళుతుందని, తద్వారా నేను లేను అనే జ్ఞాపకమును జ్ఞానస్ఫురణ ద్వారా జ్ఞప్తికి తెచ్చుకోవటమే ఇదే సంపూర్ణ కపాలమోక్షం స్థితిని అనుకునే లోపుల హిమాలయాలు దాటుతూ పైకి వెళుతూ గ్రహాలు, గ్రహమండలాలు, లోకాలు, భువనాలు దాటుకుంటూ పోతుంటే చిట్ట చివరి శూన్యస్థితి రాగానే శూన్యమే ఒక మూల బ్రహ్మ కపాలంగా ఆకాశంలో సూర్యుడు, చంద్రుడు శూన్యబ్రహ్మ బిందువులుగా మారి శూన్యం యొక్క గురుత్వాకర్షణ శక్తికి లోబడి తిరుగుతున్నాయని, తద్వారా అసత్యంగా కనిపించేవి సత్యంగా ఉన్నాయని, కనిపించేది అసత్యమని, కనిపించనిది సత్యమని తెలుసుకోవటానికి యోగ సాధన అలాగే ఆధ్యాత్మిక విద్య ఉన్నది అని, ఆకాశలింగం అంటే ఆకాశంలో లింగాన్ని చూడటానికి ప్రయత్నించానని, నిజానికి ఆకాశమే లింగమని గ్రహించలేకపోయాను అని, శాశ్వత మరణమైన కపాల మోక్షమును ఏనాడో పొందితే అది ఇంకా పొందలేదు అని, పొందిన దానికోసం ఇన్నాళ్ళు సాధనను చేసినానని నాకు అర్థం అయ్యేలా నా మెదడు కాస్త విపరీతమైన తీవ్రమైన ఒత్తిడికి గురవుతూ యోగ నిద్రలోకి జారుకున్నది.